నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి ఇప్పుడు two thousand twenty five calendar wise చూసుకున్నట్లయితే మనకి ఇయర్ మారుతుంది కదండి. మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? వారికి ఈ సంవత్సరం మొత్తం గ్రహాల మార్పిడి ఎలాగా ఉంటుంది? వాళ్ళ గ్రహస్థితి వల్ల వాళ్ళకు వచ్చేటటువంటి ఇబ్బందులు ఏంటి? వాళ్ళకి ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి? దాన్ని వాళ్ళు ఎలా అధిగమించాలి? ఎలాంటి పరిహారాలు పాటించాలి? ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తారా? మొత్తం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఓవరాల్గా వీళ్ళకు ఉన్నటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో చెప్తాను.
సో చాలా సంతోషం అండి వసుంధర గారు. ఎందుకంటే రాశి ఫలాలు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి గుళ్ళల్లోనే చెప్తారు ఇది. ఓకే, అందుకని వేదాలలోనే ఒక అంగం జ్యోతిష అంగం అని చెప్తారనమాట. ఎందుకంటే ఇది మనకి కనపడని చూపిస్తూ ఉంటుంది. నేచర్లో ఎన్నో రహస్యాలను మనకి చెప్తుంది. ఎప్పుడు ఏ పని చేస్తే ఆ దానికి ఫలితం వస్తుంది అనమాట. రాంగ్ టైంలో రాంగ్ వర్క్ చేస్తే రాంగ్ రిజల్ట్ అనమాట. చేయాల్సిన టైంలో చేయాల్సిన దశలో చేయాల్సిన పనులు చేస్తే జీవితం హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో మహర్షులు మనకి ఇచ్చిన గొప్ప జ్ఞానం ఇదండి. అయితే మనకి ఎందుకు తెలుసుకోవాలంటే awareness is the key to success, fundamental right అంటాం. తెలుసుకోవటం బాధ్యత. అందుకని చిన్నప్పుడు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు స్కూల్కి పంపిస్తారు. ఎందుకంటే డబ్బు చిన్నప్పటి నుంచి సంపాదించుకోవచ్చు కదా. నాలెడ్జ్కి ఎందుకు ప్రయారిటీ ఇస్తారంటే రెస్ట్ లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది. అలానే ఈ రాశి ఫలాల్ని ఒక twenty minutes thirty minutes time spend చేసి ఎవరినైనా ఒక జ్యోతిష పండితులను కలిసి ఒకసారి జాతకం వాళ్ళ దగ్గర కనుక చూపించుకోగలిగితే రాబోయే సంవత్సరం అంతా కూడా వాళ్ళకి డీకోడ్ చేసి చూపిస్తారండి క్లియర్గా ఎలా ఉంటుంది ఏంటనేసి. సో ఇది ఎందుకు చేయాలి, ఈ ప్రొసీజర్ ఎందుకు చేయాలంటే మనిషికి సాధించాల్సిన ధర్మార్థ కామ మోక్షాలు అతను పుట్టిన దగ్గర నుంచి లాస్ట్ వరకు ఈ నాలుగుటి చుట్టూనే తిరుగుతూ ఉంటుందండి. లైఫ్ వేరే ఎక్కడ ఏమీ తిరగదండి.
అవును,
అది సన్యాసి కావచ్చండి, సంసారి కావచ్చండి, దేవుళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మనిషి మీద భూమి మీద ఎత్తిన తర్వాత ఇవి చేయాల్సిందే అండి. మహర్షులైనా కానీ ఇవి చేయాల్సిందే. అందుకని వీళ్ళకి చాలా ఛాలెంజెస్ ఉంటాయండి. ఆ ఛాలెంజెస్ ఏంటి అని ముందుగా తెలుసుకొని దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, దానికి సంబంధించిన ట్రిక్స్ అనమాట. వాటిని పరిహార రూపంలో కూడా మన మహర్షులు చెప్పారండి. ఇలా చేసుకుంటూ పోతే లైఫ్లో శోకం అనేది ఉండదు, శోభాయమానంగా ఉంటుంది అని చెప్పేసి మన మహర్షులు చెప్పారండి. అయితే అందుకని చెప్పేసి టైం తీసుకొని ప్రతి ఒక్కళ్ళు బిగినింగ్ నుంచి ఎండ్ వరకు ఒకటికి రెండు సార్లు ఈ రాశి ఫలాలు తెలుసుకోండి అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ స్టార్ట్ చేద్దాం. మీరు అడిగినట్టు విధంగా వృషభ రాశి కనుక చూసుకుంటే ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించి ఫస్ట్ వృషభ రాశి అనగానే మనకి కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృ మృగశిర ఒకటి రెండు పాదాలు మనకి ఇందులో వస్తాయండి వృషభ రాశిలో కింద వస్తాయన్నమాట.
వృషభ రాశిలో.
మనకి పేరు బలం కనుక చూసుకుంటే ఎవరి పేరైనా కనుక బాగా వాళ్ళ బాగా పాపులర్ అయిన పేరు కనుక చూసుకుంటే ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ ఈ లెటర్స్ లేదంటే మోరార్లస్ ఈ సౌండ్తో ఉన్న పేర్లన్నీ కూడాను చాలా బాగుంటాయని మనం చెప్పుకోవాలి. మనం గ్రహ సంచారం అన్నమాట. మనకి ఇయర్లీ ఫలితాలు వచ్చేటప్పటికి శని, గురు, రాహు, కేతుల యొక్క సంచారాన్ని డిపెండ్ అయ్యి మనకి సంవత్సర ఫలితం అంతా ఉంటుంది. ఇదే మనకి స్టాండర్డ్ పంచాంగంలో కానివ్వండి, జా బెస్ట్ మెథడ్ అనమాట ప్రిడిక్ట్ చేయడానికి, ఇయర్లీ రిజల్ట్ అనమాట. ఇది చూసుకుంటే మనకి ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నాలుగు రాసులు నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయండి. ఇది చాలా రేర్గా వస్తుంది అనమాట. జనరల్గా శని రెండున్నర సంవత్సరానికి మారుతూ ఉంటాడు, గురువు ఒక సంవత్సరం, రాహుకేతులు ఒక్కొక్క సంవత్సరానికి మారుతూ ఉంటారు. సో ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఓన్లీ గురువు ఒక్కళ్ళే మారారండి. కానీ ఈ సంవత్సరం నాలుగు గ్రహాలు మారటంతో చాలా డైనమిక్గా చేంజెస్ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో. అందులోనూ మే ఎయిటీన్త్ నుంచి ఇంకా చాలా డైనమిక్గా చేంజెస్ ఉంటాయి మనం చెప్పాలన్నమాట. అవేంటో చూద్దాం. శని వచ్చేటప్పటికి వీళ్ళు మీనంలోకి ఎంటర్ అవుతున్నారండి. తర్వాత రాహుకేతులు వచ్చే సింహాలోకిను కుంభరాశిలోకి ఎంటర్ అవుతున్నారు. మిథున రాశిలోకి గురువు గారు ఎంటర్ అవుతున్నారండి. వాళ్ళు మే ఫోర్టీన్త్ నుంచి ఎంటర్ అవుతున్నారు. ఈ నాలుగు యొక్క గ్రహ సంచారం బట్టి కనుక మనం వృషభ రాశి కనుక చూసుకుంటే వాళ్ళకి బెస్ట్గా ఉందని చెప్పుకోవాలి. ఒక సింపుల్ వర్డ్ చెప్తే బెస్ట్గా ఉందని చెప్పుకోవాలన్నమాట. లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బందులు పడి ఉంటారు వాళ్ళు రకరకాల కారణాలతోటి. బట్ లాస్ట్ ఇయర్ పడిన రిజల్ట్, కష్టం, హార్డ్ వర్క్ అంతా ఇప్పుడు వీళ్ళు ఎంకరేజ్ చేసుకొని ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. బహు విధాలుగా ఎంజాయ్ చేస్తారు. నా ఒక ఒక రకంగా కాదనమాట. ఏం చెప్తారంటే వీళ్ళకి శని లెవెన్త్ హౌస్లో ఉండటంతో ధనలాభం వచ్చేది. తర్వాత వీళ్ళకి గురువు గారు విత్త సమృద్ధి, కావాల్సినంత ధనాన్ని ఇస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి రాహుకేతులు మాత్రం కొన్ని విషయాల్లో శత్రువులతో గొడవలు తీసుకొచ్చే అవకాశం ఉంది. కానీ కానీ వేరే విధంగా చూసుకుంటే ఓవరాల్గా చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. మనం శని వీళ్ళకి ఏప్రిల్ మార్చి ట్వంటీ ఎయిత్ నైన్త్ నుంచే లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్య మర్ధలాభచ్చ స్త్రీ పుత్ర సుఖవర్ధనం చిత్త శుద్ధి అభిష్టర సిద్ధి ఏకాదశి గతే శనో అని చెప్పేసి పదకొండో ఇంట్లో కనుక శని ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. తర్వాత ధనం చాలా వస్తుంది. ధనము ధనముకు సంబంధించిన దాంట్లో చాలా లాభం ఉంటుంది. తర్వాత స్త్రీల ద్వారా చాలా లాభం ఉంటుంది. పుత్రుల ద్వారా చాలా లాభం ఉంటుంది. విశేషమైన మనో నిర్బలత్వము, మనసు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంతేకాకుండా ఇష్ట సిద్ధి కలుగుతుంది. ఏదైనా కనుక పని ఉంటే ఇప్పుడు కలుగుతుంది. నేను అదే బిగినింగ్లో నేను చెప్పాను అనమాట. వృషభ రాశి వారికి లాస్ట్ వన్ ఇయర్ మించి లేదంటే one and half year two years మించి ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ అన్నీ ఆగిపోయి వాళ్ళకి లైఫ్ మూవ్ అవ్వలేదు అనుకుంటే కనుక ఇప్పుడు వాళ్ళు రాకెట్ స్పీడ్తో ఎస్కలేట్ అయ్యే టైం వచ్చేసిందండి.
మంచి టైం.
గురువు కూడాను వీళ్ళకి మే సెకండ్ నుంచి చాలా చాలా యోగ్యతనిస్తున్నాడు. ఎలా అంటే ఫస్ట్ హౌస్లో ఉంటారండి మే వరకు. తర్వాత మే ఎయిటీన్త్ వచ్చేటప్పుడు వాళ్ళు సెకండ్ హౌస్లో మూవ్ అవడంతో వాళ్ళ దిశ ఇప్పటిదాకా శని చాలా యోగ్యతనిస్తున్నారు. శనికి వీళ్ళు కూడా తోడయ్యి ఇంకా చాలా వైభవాన్ని తీసుకొస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. ఎలాంటివి అంటే ఫస్ట్ వీళ్ళకి ఫస్ట్ మే వరకు ఎలా ఉంటుందంటేనండి కొంచెం రాచకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకము బుద్ధి భ్రంశం అని చెప్తున్నారంట. అంటే ప్రస్తుతానికి ఎవరైనా జాబ్లో అంటే వాళ్ళ మేనేజర్ నుంచి కొంచెం ఇబ్బందులు రావటము, తర్వాత సరైన డెసిషన్ తీసుకోకపోవటము, తర్వాత రాంగ్ డెసిషన్ తీసుకోవటం, ఏదైనా పని చేసే ఆటంకాలు వచ్చేస్తుంది మే వరకు అండి. అయితే మే గురువు గారు షిఫ్ట్ అయిపోతున్నారండి. వీళ్ళకి షిఫ్ట్ అవుతుంది, వీళ్ళకి రాజాయోగం స్టార్ట్ అయిపోతుంది. ఏ విధంగా అంటే మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యం ధనాగమన ధర్మవ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగతే గురు అని చెప్పేసి ఇందాక మనకి శని ఎంత బాగా రిజల్ట్ ఇస్తున్నారో దానికి అనుగుణంగా ఈక్వల్గా ఈయన కూడా మంచి తీసుకొని వస్తున్నారండి. ఏ విషయాల్లో అని చెప్తారంటే మనసు చాలా సౌఖ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ధనదాయం ఉంటుంది, ధర్మ కార్యాలు చేయటం అంటే ఈ టైంలో చాలా మంది పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యే టైం ఉందండి వీళ్ళకి. తర్వాత పిల్లలు కలగని పిల్లలు కానివ్వండి, ఇల్లు కట్టాలనుకున్న ఇల్లు కానివ్వండి, తర్వాత కొంతమంది డబ్బులు ఎక్కడైనా లాక్ అయ్యి ఉంటే ఆ డబ్బులు ఆ డబ్బులు తీసుకోవటం, పిల్లలకి సంబంధించి, ధనానికి సంబంధించి, విద్యనికి సంబంధించి, భోగానికి సంబంధించిన విషయంలో గురువు గారు అద్భుతంగా ఇస్తారన్నమాట.
అనుకున్న పనులన్నీ అవుతాయి
మనసుకు నచ్చే పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతారు. వీళ్ళని అదేదో అంటారు చూడండి, నా మాటే శాసనం అన్నట్లుగా వీళ్ళది ఎవరు ఏం చెప్పినా కానీ నడుచుకుంటూ పోయే ఒక మంచి అద్భుతమైన టైం వీళ్ళకి రాబోతుందండి. వీళ్ళకి రాహు ఇది కూడాను అద్భుతంగా సూచిస్తుందండి. అంటే నాలుగు గ్రహాల్లో మూడు గ్రహాలు వీళ్ళకి చాలా చాలా సపోర్ట్ ఇస్తున్నాయండి. ఇది very very rare best combination మనకి ఈ వృషభ రాశి. Down to line two years వీళ్ళకి చాలా బాగుంటుందండి. ఈ సంవత్సరం కాదు, ఇంకా టూ ఇయర్స్ కూడా చాలా బాగుంటుంది వీళ్ళకి. రాహు వచ్చేటప్పటికి లెవెన్త్ హౌస్లో ఉంటారండి. వీళ్ళు ఉండటం ఏమవుతుందంటే అండి మే ఎయిటీన్త్ వరకు ఉంటారు. ఈ ఇప్పుడు ఏమవుతుందంటే అండి ఆ టైంలో మనకి పూర్వకాల ఆవులు, గుర్రాలు, ఏనుగులు అనేవి వాటి నుంచి సపోర్ట్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ కాలంలో అవి లేవు కాబట్టి ఈ రోజుల్లో వాళ్ళకి కంప్యూటర్ నుంచి కానివ్వండి, వాళ్ళకి నమ్ముకున్న కింద వాళ్ళు ఎవరైనా ఉన్నా కానివ్వండి, వెహికల్స్ కానివ్వండి, తర్వాత చక్కగా భోజనం చేస్తారు, వస్త్రలాభం ఉంటుంది, అన్ని విధాల రాహు కూడా చాలా సపోర్ట్ ఇస్తారు. అయితే టెన్త్ హౌస్లో ఎయిటీన్త్ నుంచి వెళ్ళటం వల్ల ఏమవుతుందంటేనండి వీళ్ళకి పదో ఇంట్లో ఉండటం వల్ల ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. ప్రొఫెషన్లో ఇష్టమైన భోజనం తింటారు, చక్కటి పనులు చేస్తారు, దేహ పుష్టి కలిగి ఆరోగ్యంగా ఉంటారు. సో ఇది వాళ్ళకి ఒక బెస్ట్ ఆఫ్ బెస్ట్ టైం అని మనం చెప్పుకోవాలంటే వృషభ రాశి వాళ్ళకి.
వృషభ రాశి వారికి.
అయితే మనకి అంగగోచారం అని ఇంకొక కాన్సెప్ట్ ఉంది. ఇదంటే నక్షత్రం ప్రకారం కూడా చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనకు అందులో వస్తుంది.
అలాగే అండి, మరి ఇప్పుడు మనం వృషభ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వైపు తీసుకున్నట్లయితే గనక ఏ నక్షత్రం వారికి ఎలా ఉందో తెలియజేస్తారా?
కరెక్ట్ అండి. సో మనకి ఇంకొక అప్రోచ్ ఉందండి జ్యోతిష శాస్త్రంలో, దాని ద్వారా కూడా మనకి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదేమంటారంటే అంగగోచారం అంటారు. ఇందులో నక్షత్రం వైజ్ వస్తుంది అనమాట. ఇందులో నక్షత్రం ఫస్ట్ కృతికా, రోహిణి, మృగశిర మూడు నక్షత్రాలు వాళ్ళకి సంబంధం ఉంటుంది, రిలేటెడ్ సంబంధించిన వృషభ రాశి. కృతికా నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి సర్వ జన పూజ్యము, అందరి చేత అభినందనలు పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం అంతా. ధనలాభం ఉంటుంది, సుఖం ఉంటుంది, హెల్త్ సాలిడ్గా ఉంటుంది వాళ్ళకి. అయితే వీళ్ళకి ఎవరైనా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఓకే, అందులో కూడా డేట్స్ కనుక చూసుకుంటే ఏప్రిల్ ముందు ఫారిన్ ఆపర్చునిటీస్ ఉంటుంది. ఇన్ కేస్ మిస్ అయితే అక్టోబర్ తర్వాత మళ్ళా కనుక ట్రై చేసుకుంటే వీసా కానీ, కొంతమంది కెనడా ఫారిన్లో అక్కడక్కడ అమెరికాలో సెటిల్ అయ్యి అనుకున్న వాళ్ళకి బెస్ట్గా ఉంటుంది. ఈ మధ్యలో వీళ్ళకి ధనప్రాప్తి కూడా వస్తుంది. ఎవరైనా కనుక ఫైనాన్స్ లా లేక ఫారిన్ వెళ్ళకుండా ఉంటే వీళ్ళకి ఈ టైంలో మనీ వచ్చి మనీ ద్వారా మళ్ళీ ఫైనాన్స్ ఫారిన్ కనుక ట్రై చేసుకోవచ్చు. సంపద ఉంటుంది. జూన్ ఫోర్టీన్త్ ముందు వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి.
సో కృతికా నక్షత్రం వాళ్ళకి జాక్పాట్ అని చెప్పుకోవాలి, అద్భుతంగా ఉంటుంది. అంటే రోహిణీ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి కూడానండి ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది. తర్వాత ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ధనంతో పాటు శ్రీయం భోగం ఎంజాయ్మెంట్ కూడా రోహిణీ నక్షత్రం వాళ్ళకి వస్తుంది. తర్వాత వీళ్ళకి సర్వజన పూజ్యము, అందరి నుంచి బాగా రెస్పెక్ట్ గౌరవం పొందుతూ ఉంటారు. వీళ్ళకి నవంబర్ ట్వంటీ థర్డ్ నుంచి అంటే ఆల్మోస్ట్ డిసెంబరు మంత్ అనుకోవచ్చు. ఈ మంత్లో కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇయర్ ఎండింగ్.
ఇయర్ ఎండ్లో వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అదొక్కటి మాత్రం గమనించుకోవాలి. బట్ ఓవరాల్గా రోహిణీ నక్షత్రం వాళ్ళకి ఇది లేదు అని చెప్పేది ఏం లేదు, ఎవ్రీథింగ్ is there అనమాట. అలానే మృగశిర నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే వీళ్ళకి రాజ్యము అంటే వాళ్ళకి మాట మీద బాగా విలువ పెరుగుతూ ఉంటుంది, సర్వజన పూజ్యం. ఈ ప్రకారంగా చూసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి కూడా చాలా బాగుందని చెప్పుకోవాలండి. సో ఇది మనకి బ్రీఫ్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వృషభ రాశి వరకు ఉండబోయే ఈ గోచారం రీతి అని చెప్పుకోవాలండి.
మరి వృషభ రాశికి మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూసుకుంటే ఓవరాల్గా ఇయర్ మొత్తం కూడా చాలా బాగుంది అని చెప్పారు కదా. సో ఎంత బాగున్నప్పటికీ కూడా చిన్న చిన్న ఛాలెంజెస్ అయితే ఉంటూ ఉంటాయని కూడా చెప్పారు. మరి వాటికి అవి కూడా వాళ్ళు అధిగమించడానికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా?
సో పరిహారము వచ్చేటప్పటికి వీళ్ళకి గురువుకి సంబంధించి ఫస్ట్ ఫైవ్ ఫైవ్ మంత్స్లో కొంచెం ఛాలెంజెస్ ఉండటం వల్ల ఫస్ట్ మేకు ముందు వీళ్ళు మేధా దక్షిణామూర్తిని కనుక జపం చేసుకున్నా, లేదంటే గుంటూరు దగ్గర కోటప్పకొండ అని ఉంటుంది, అక్కడ మేధా దక్షిణామూర్తి అవతారం ఉంటుంది, శివుడిది టెంపుల్ కోటప్పకొండ అంటారు. అక్కడ ఉదయాన్నే సామూహికంగా వీళ్ళకి గురువుకి సంబంధించిన శాంతి హోమం చేస్తారు. అది చాలా అది చేయించుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే దేవస్థానం విజిట్ చేసినా కానీ చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళకి గురువారం రోజున శనగల్ని దానం చేస్తే చాలా బాగుంటుంది. దక్షిణామూర్తిని కనుక దర్శించుకొని శనగలు కనుక దానం చేస్తే బాగుంటుంది. ఎల్లో కలర్స్ వస్తువులు కానీ ఐటెంలు కానీ వాడితే చాలా బాగా కలిసి వస్తుంది. అదే మనకి మే తర్వాత మే తర్వాత కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రాహులో షిఫ్ట్ రావడంతో ఏమైందంటేనండి, దుర్గాదేవి అమ్మవారిని ధ్యానం చేసిన, లేదంటే శ్రీశైలం వెళ్ళి అక్కడ వీళ్ళు చండీ హోమం చేస్తారు అందరికీ సామూహికంగా. అందులో పార్టిసిపేట్ చేసి ఒక చండీ హోమం చేయించుకున్నా కానీ, లేకుంటే చండీ పారాయణ చేయగలిగిన వాళ్ళు చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇంతవరకు చేస్తే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
అలాగే అండి, ఓవరాల్గా వృషభ రాశి వాళ్ళకైతే ఈ సంవత్సరం చాలా చాలా బాగుండబోతుంది అని తెలియజేశారు. మరి ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూశారు కదండి, మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వారికి అయితే చాలా చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. అయినప్పటికీ చిన్న చిన్న ఛాలెంజెస్కి చిన్న చిన్న పరిహారాలు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ అదే విధంగా మీరెవరైనా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు వారితో నేరుగా మాట్లాడవచ్చు. మీ జాతక పరిశీలన కావచ్చు, లేదా మీకున్నటువంటి చిన్న చిన్న డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి వారితో నేరుగా మాట్లాడవచ్చు. నమస్తే.